నమస్కారం. జగిత్యాల పట్టణ కుర్మ సంఘం సభ్యులు మేమంతా, మా ప్రెసిడెంట్ మల్లన్న గారు, మా అందరం కలిసి మాకు బీరయ్య గుడి దగ్గరలోని ఇంతకుముందు ధ్యాన మందిరం కోసం పది లక్షలు తిరు- తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి సంజయ్ కుమార్ సార్ గారు మాకు ఆ, ఫండ్ ఇప్పించారు. దానికి గాను మనకు కొంత వైర్ల ప్రాబ్లం ఉంటే సార్ సొంతగా దేవుని కొరకు సొంతగా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకున్న వైర్లను కూడా చేపిస్తున్నారు. ఇప్పుడు ఉమ్, ఆ, అక్కడ సంఘ సంఘ భవన నిర్మాణానికి ఒక ఐదు లక్షల ఫండ్ సహకారం చేయవలసిందిగా సార్ మేము కోరుకుంటున్నాము. సంఘం తరఫున మేము సార్కి.
ఈరోజు పక్షాన కుర్మ సంఘ అధ్యక్షులు మల్లయ్య గారు, ప్రధాన కార్యదర్శి మహేష్ గారు, మిగతా పెద్ద మనుషులందరూ, అదేవిధంగా అదే ప్రాంత నా మిత్రుడు డిష్ ప్రసాద్ గారు, ఆ సంఘ భవనం, కుర్మ సంఘ భవనం అసంపూర్తిగా ఉన్నది, చెత్తపడ్డది, గోడలు కాలేదు, మరి నిధులు ఇవ్వమని చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జగిత్యాల పట్టణానికి నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు ఇప్పటికి. దాంతో పేదవాళ్ళు ఎవరైతే డబుల్ బెడ్రూమ్లోకి పోయినరో అందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, కుర్మానాలు ఉన్నారు, ఉన్నారు కదా కుర్మాలు ఖచ్చితంగా కుర్మాలు ఉన్నారు, గంగపుత్రులు ఉన్నారు. అందరికి కూడా అక్కడ నీళ్లు, కరెంటు, సెప్టిక్ ట్యాంకులు వీటి కోసం ముప్పై ఐదు కోట్లు. జగిత్యాల పట్టణంలో ఇక ఏ రోడ్డు మిగలకుండా అన్ని రోడ్లు చేసే విధంగా మిగతా నిధులు ఇస్తే మీరే చూస్తున్నారు, ప్రతి వాడకట్టుకు పనులు అవుతుంది. ఇవాళ గంగవాళ్ళు ఏరియాలో ముప్పై రెండులో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముప్పై నాలుగు అయితే అసలు ఇక సిమెంట్ రోడ్ వేద్దామంటే లేదు, కొద్దిగా మిగిలింది అంటారు, ఇవాళ ఎత్తు పిట్ట ధర్మరాజు ఉన్న కాడ. ముప్పై మూడులో ఇక దురదృష్టవశాత్తు నరేంద్ర చనిపోవడం, కొంత అక్కడ నాయకత్వ లోపం వచ్చింది. ఇప్పుడు తమ్ముడు ప్రసాద్ మరి పరిశీలనలో ఉన్నాడు. ఎందుకు ఎందుకంటే ఇది జాతీయ పార్టీ, నేను కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన పనిచేస్తున్నా. మరి మల్లన్న మిగతా ఇక్కడ ఉన్న సభ్యులు మా వాళ్ళు అందరూ కూడా చాలా పనిచేసింది నా కోసం, నన్ను గెలిపించారు. మీరు గెలిపించిన నేను ఆ రుణం తీసుకునే బాధ్యత ఉంది. అంటే దాంట్లో భాగంగా ఏ మాటకు ఆ మాట ఉన్నది చెప్పాలి. అప్పుడు టీటీడీకి విద్యాసాగర్ ఉన్నప్పుడు వాళ్ళ నియోజకవర్గం బాగా తెచ్చుకుంటుంటే నేను అడిగింటి, మరి మాకు కూడా కొన్ని ఇవ్వాలంటే ఇచ్చిండ్రు. ఇస్తే దాంట్లో చాలా సమస్యలు ఉంటాయి టీటీడీ, ఆ ఎండోమెంట్ వాళ్ళు వచ్చుడు పోవడు. అందులో మన జగిత్యాల రామ మందిరం దగ్గర ఒకటి, ఇక్కడ రామ మందిరం దగ్గర ఒకటి కంప్లీట్ అయింది. కొత్తపేటలో పని మొదలు పెట్టారు, రాయికల్ ఒకటి అయింది, ఈ మిగతాయి ముందరికి పోలేదు. సో ఆ సందర్భంలో నేను మన బీరయ్య గుడి కూడా నేను ఎల్లమ్మ గుడి బీరయ్య గుడి కాడ కూడా ఒక ధ్యాన మందిరం మంచిది చేయాలంటే మన మంజూరు వచ్చింది. మొదలు పెడితే పైన వైర్లు ఉన్నాయి, ఆ వైర్లు నేను నా సొంత ఖర్చులతోటి షిఫ్టింగ్ చేయిస్తాను చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చేసుకుందాం. అదేవిధంగా ఇంకా దీనికి అదనంగా నిధులు కూడా అవసరం ఉంటాయి, సంఘం కావచ్చు, దీనికి కావచ్చు. నేను దీనికోసం ఐదు లక్షల రూపాయలు అదనంగా కూడా నిధులు మంజూరు చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ కుర్మన్నలందరూ కూడా రైతు బిడ్డలు, మొదటి నుంచి కూడా సత్సంబంధాలు ఉన్నాయి. నా ఇల్లు కూడా గాంధీ గడియారం కాడ. చాలా మంది పాత పెద్ద మనుషులు మా బాపరికి అంతరాల చుట్టాలు కావచ్చు, ఇంకా రాకముందే డాక్టర్గానే చాలా మంది గుర్తుపడతారు ఎక్కడికైనా పోతే. ఆ రకంగా మీతో ఉన్న అనుబంధాన్ని నేను మరొకసారి మీతో పంచుకుంటూ, మరి రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసి, నాతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపించాల్సిందిగా కూడా కోరుతున్నాను. Thank you.